అధ్యక్షన ఈరోజు జరిగినటువంటి కేబినెట్ సమావేశంలో పలు కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నారు. అందులో ముఖ్యంగా ఇండస్ట్రియల్ కారిడార్స్ డెవలప్మెంట్లో భాగంగా 12 క్లస్టర్ని దేశవ్యాప్తంగా ఎంచుకుంటే అందులో 2 మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండడం చాలా ఆనందకరమైనటువంటి విషయంగా నేను భావిస్తున్నాను. గతంలో మొన్న జరిగినటువంటి బడ్జెట్ సమావేశంలో కూడా మన ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు స్పష్టంగా ఈ 2 నోడ్స్ గురించి కూడా బడ్జెట్లో ప్రవేశపెట్టడం జరిగింది. దానికి సహాయ సహకారాలు ప్రభుత్వం నుంచి అందిస్తామని చెప్పి హామీ కూడా ఇవ్వడం జరిగింది. అయితే బడ్జెట్ ప్రవేశపెట్టినటువంటి సుమారు 50 రోజుల్లోనే అది కార్యరూపం దాల్చి క్యాబినెట్ నోట్ కూడా పాస్ చేయడం అనేది కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి కోసం ఎంత బలంగా కట్టుబడి ఉందో దానికి ప్రత్యేకమైనటువంటి ఉదాహరణ దాన్ని కూడా తెలియజేసుకుంటున్నాను. ఇందులో మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి గతంలో ప్రకటించినటువంటి ఇండస్ట్రియల్ కారిడార్స్ 2 మన రాష్ట్రం వైపుగా వెళ్తున్నాయి. అందులో ఒకటి హైదరాబాద్ బెంగళూరు ఇండస్ట్రియల్ కారిడార్ ఒకటైతే, విశాఖపట్నం చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ ఒకటి. ఈ 2 కారిడార్లో 2 డిఫరెంట్ నోడ్స్ని సెలెక్ట్ చేసుకొని ఈరోజు క్యాబినెట్ ద్వారా దానికి అప్రూవల్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అందులో ముఖ్యంగా ఓర్వకల్లు తాలూకా ఇండస్ట్రియల్ క్లస్టర్ ఏదైతే ఉందో అది హైదరాబాద్ బెంగళూరు ఇండస్ట్రియల్ కారిడార్లో భాగంగా సుమారు 4742 ఎకరాలు ఈ యొక్క ప్రాజెక్టు కోసం కేటాయించడం జరుగుతుంది ఫేజ్ 1 ద్వారా. ఆ ఫేజ్ 1లో సుమారు 2621 ఎకరాలు ఈ ఓర్వకల్ నోడ్లో ఈరోజు ఫేజ్ 1 ద్వారా అప్రూవ్ చేయడం కూడా జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమం ద్వారా మనం చూసుకుంటే ఈ 2621 ఎకరాలు ఓర్వకల్లో ఫేజ్ 1 తాలూకా నోడల్ పాయింట్లో ఏదైతే ఉన్నాయో ఇక్కడ రావాల్సినటువంటి ఇండస్ట్రీస్ తాలూకా జాబితా food and beverages, textiles, non metallic mineral products, pharmaceuticals, rubber and plastic products, machinery and equipment, basic metals, chemicals and chemical products, fabricated metal products, wearing apparel, electrical equipments, ఇలా వివిధ రకాలైనటువంటి ఇండస్ట్రీస్కి ఈ యొక్క ఇండస్ట్రియల్ ఏరియా ఏదైతే ఈ నోడ్ ద్వారా మనం కేటాయించబోతున్నామో ఈ అన్ని ఇండస్ట్రియల్ డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా అక్కడ పెట్టుకోవడానికి సౌకర్యాలు మనం క్రియేట్ చేయబోతున్నాం. దీనికి సంబంధించి National Industrial Corridor Development and Implementation Trust ద్వారా సుమారు 2786 కోట్ల రూపాయలు దీనికి కేటాయించి ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ఆ బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఈ యొక్క నోడ్లో మనం క్రియేట్ చేస్తున్నాము. దానికి సంబంధించి 12,000 కోట్ల వరకు కూడా ఇన్వెస్ట్మెంట్స్ ఈ యొక్క నోడ్లో వచ్చేటటువంటి అవకాశం ఉంది. ఈ నోడ్ని సుమారు 45,000 ఎంప్లాయ్మెంట్ జనరేషన్ కూడా ఈ యొక్క నోడ్ ద్వారా అవుతుంది. సుమారు ఈ యొక్క ఓర్వకల్ తాలూకా నోడును మనం చూసుకుంటే కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి ఓర్వకల్ నోడు చాలా ఆ ప్రాంతానికి మనకు తెలిసినదే, రాయలసీమ లాంటి వెనుకబడినటువంటి ప్రాంతంలో జాబ్ క్రియేషన్ ఎంత ముఖ్యమైనటువంటిదో, ఎకనామిక్ యాక్టివిటీ పెంపొందించాల్సినటువంటి అవసరం ఎంత ఉందో మనం అందరికీ కూడా తెలిసినటువంటి విషయమే. అందుకనే ప్రత్యేకంగా ఈ యొక్క ఓర్వకల్లు నోడును కూడా సెలెక్ట్ చేసి మరి ఇక్కడ అభివృద్ధి చేయడానికి కేంద్ర ప్రభుత్వం ద్వారా రాష్ట్ర సహకారంతో దీనికి కూడా శ్రీకారం చుట్టడం జరుగుతుంది. మరొక నోడు మనకి కొప్పర్తిలో ఏర్పాటు చేస్తున్నాం, కడప జిల్లాలో. కొప్పర్తి విశాఖపట్నం చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్లో వస్తుంది. ఈ యొక్క నోడ్ కోసం సుమారు 2595 ఎకరాలు దీనికి కూడా కేటాయించడం జరిగింది. మరి ఈ యొక్క కార్యక్రమం ద్వారా ఇక్కడ NICDIT ద్వారా సుమారు 2137 కోట్ల రూపాయలు ఈ యొక్క కొప్పర్తి నోడ్లో ప్రభుత్వం ఖర్చు పెట్టి అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా చేయడం జరుగుతుంది. ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ద్వారా ఇక్కడ రావాల్సినటువంటి ఇండస్ట్రీస్ ఏదైతే మన కొప్పర్తి నోడ్ ఉందో అక్కడ renewable energy, engineering, chemical, metallic and non metallic, textile and auto components ఈ యొక్క మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ మీద దృష్టి పెట్టి ఇక్కడ ఈ 2137 కోట్ల రూపాయలు అక్కడ కావాల్సినటువంటి బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఆ నోడ్ డెవలప్మెంట్ కోసం మనం పెడితే సుమారు 8,860 కోట్ల రూపాయల వరకు ఇన్వెస్ట్మెంట్స్ ఇక్కడ వచ్చేటటువంటి పరిస్థితి ఇక్కడ ఏర్పడుతుంది. అలాగే సుమారు 54,500 వరకు కూడా ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ఈ యొక్క నోడ్ ద్వారా ఇక్కడ క్రియేట్ అవుతుంది. మనం చూసుకుంటే ఎప్పటి నుంచో ఈ కడప జిల్లా కానీ, కర్నూలు జిల్లా కానీ, రాయలసీమ జిల్లాలో గతంలో ఎన్నో సందర్భాల్లో దీని గురించి చర్చించుకున్నాం. అక్కడ చాలా పొటెన్షియల్ ఉంది. బెంగళూరు సమీపంలో ఉంటుంది, చెన్నై సమీపంలో ఉంటుంది, మరొక పక్కన హైదరాబాద్లో సమీపంలో ఉంటుంది. కానీ గతంలో పెద్ద ఎత్తున అక్కడ కార్యక్రమాలు చేయలేకపోవడం వల్ల ఆశించినటువంటి స్థాయిలో అభివృద్ధి జరగలేకపోయింది. కానీ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఇద్దరు కూడా కలిసికట్టుగా ఎక్కువ నిర్ణయం తీసుకొని ఈ రెండు నోడ్స్ను కూడా సెలెక్ట్ చేసుకొని మంచి నిర్ణయంతో ఈరోజు క్యాబినెట్లో కూడా అప్రూవల్ తీసుకున్నాం. ఇది ఎలా సాధ్యమైందనంటే డబుల్ ఇంజిన్ గ్రోత్ తాలూకా ఇది ఒక రిజల్ట్ అనేది కూడా మనం చెప్పుకోవాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికల్లో Chandrababu naidu గారిని, అలాగే మరొక పక్కన నరేంద్ర మోదీ గారిని, మరి పవన్ కళ్యాణ్ గారిని, వీళ్ళు ముగ్గురు తాలూకా నాయకత్వాన్ని ఏ రకంగా ఆశీర్వదించి భారీ మెజారిటీతో గెలిపించారో మనం అందరం కూడా చూసాం. అది గెలుపుకి కారణమైనటువంటి ఒక కారణం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గత 5 సంవత్సరాలుగా అనేక రంగాల్లో వెనుకబడిపోయినటువంటి పరిస్థితుల్లో మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర అభివృద్ధి గాడిలో పెట్టాలనంటే ఈ ముగ్గురు తాలూకా నాయకత్వం రాష్ట్రానికి అవసరమనే ఆలోచనతో ఆ రోజు మంచి మెజారిటీతో గెలిపించారు.
ఆ యొక్క మెజారిటీకి అనుగుణంగా ఈరోజు తిరిగి ప్రజలకి సేవ చేసేటటువంటి కార్యక్రమాల్లో ఎక్కడ ఎటువంటి వెనకడుగు వేయకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంపూర్ణమైనటువంటి మద్దతు కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా లభిస్తుంది. మరి డబుల్ ఇంజిన్ తాలూకా గ్రోత్ ఏ రకంగా ఉందనేది ఈరోజు ఈ ప్రత్యేకంగా ఇండస్ట్రియల్ కారిడార్స్ లెక్క ఈ యొక్క నోట్స్ ద్వారా కూడా మనం తెలుసుకోవచ్చు. అలాగే మరొక నిర్ణయం మనం తీసుకున్నటువంటిది పోలవరం ప్రాజెక్టుకి సంబంధించినటువంటి 12,000 కోట్ల రూపాయలు కూడా ఈరోజు అప్రూవల్ చేసుకొని అది కూడా శ్రీకారం చుట్టడం జరిగింది. సో ఈ రెండు కార్యక్రమాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చాలా ముఖ్యమైనటువంటివి. గతంలో కూడా Chandrababu naidu గారు పోలవరం ప్రాజెక్టును పూర్తి చేయాలన్న ఆలోచనతో ఎంతో కృషి చేసి 2014 నుంచి 19 వరకు ప్రాజెక్ట్ని సుమారు 74% వరకు పూర్తి చేస్తే, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయన తీసుకున్నటువంటి తప్పుడు నిర్ణయాల వల్ల ఈరోజు ప్రాజెక్టు కూడా పూర్తిగా వెనక్కి వెళ్ళేటటువంటి పరిస్థితి ఏర్పడింది. మళ్ళీ దాని తాలూకా ప్రత్యేకత తెలుసుకొని మరి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రజల్ని దృష్టిలో పెట్టుకొని, అంటే నవంబర్ కల్లా మనం పనులు అక్కడ స్టార్ట్ చేయాలి, తిరిగి స్టార్ట్ చేయాలి. సీజన్ మనకి మళ్ళీ వర్షాకాలం వచ్చే ముందే చాలా వరకు కూడా అక్కడ ఉన్నటువంటి కన్స్ట్రక్షన్ మనం స్టార్ట్ చేసి ప్రోగ్రెస్ని మనం ముందుకు నడిపించాలనే ఆలోచనతో Chandrababu naidu గారు కూడా పెద్ద ఎత్తున ఆ యొక్క ప్రాజెక్టు మీద కూడా మళ్ళీ తిరిగి దృష్టి పెట్టడం వల్లే ఇవన్నీ కూడా సాధ్యమయ్యాయని కూడా ఈరోజు గర్వంగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే రాష్ట్ర ప్రజలకి కేంద్ర ప్రభుత్వం తరపున ఏవేవైతే పెండింగ్ ఉన్నటువంటి అంశాలు ఉన్నాయో, ఇంత సహకారం కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన తర్వాత ఖచ్చితంగా ఇంకా మిగిలినటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా సరైన విధంగా వాళ్ళకి రిప్రజెంట్ చేసి ప్రతి ఒక్క సమస్యను కూడా పరిష్కరించేటటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం తరపున మరి మేము కూడా తీసుకొని దాన్ని ముందుకు నడిపిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. కేంద్ర ప్రభుత్వానికి మరి ముఖ్యంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి, అలాగే ఫైనాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ గారు, ఆవిడ కూడా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ ఆంధ్రప్రదేశ్ పట్ల పెట్టి ఏవైనా సమస్యలు వస్తే మరి ఆ రాష్ట్రానికి ఈరోజు అభివృద్ధి చాలా అవసరం, రాష్ట్రానికి సహకారం చాలా అవసరం అనే ఆలోచనతో ఆవిడ కూడా ప్రత్యేకమైనటువంటి దృష్టి కూడా పెట్టడం జరుగుతుంది. కాబట్టి వాళ్ళకు కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఈరోజు ఈ క్యాబినెట్ ద్వారా పాస్ చేసినందుకు నా తరపున.